అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి అయితే కొత్త రూల్స్ ఇవైతే తెలుసుకోవాల్సిందే. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఎవ్రీ మంత్ ఒకటో తేదీ వచ్చిందంటే చాలు కొత్త రూల్స్, కొత్త విధానాలు అమల్లోకి అయితే వస్తూ ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు బ్యాంకులు కొత్త రూల్స్ని తీసుకొస్తూ ఉంటాయి. అయితే ఈ కొత్త రూల్స్తో సామాన్య మధ్యతరగతి వర్గాలపై కాస్త ఆర్థిక భారం పడే అవకాశాలు ఉంటాయి. వచ్చే నెల జూన్లో కీలక విషయాల్లో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గ్యాస్ ధరలు, Driving licence, ఆధార్ కార్డు వంటి వాటిలో కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. గ్యాస్ ధరలు, నిత్యావసరమైన గ్యాస్ ధరలు ప్రతి నెల ఒకటో తేదీన పెరగడం లేదా తగ్గడం వంటివి జరుగుతూ ఉంటాయి. చమురు కంపెనీలు ఒకటో తేదీన ఆయిల్ ధరలను సమీక్షిస్తూ ఉంటాయి. అంటే ఎవ్రీ మంత్ ఒకటో తారీఖున గ్యాస్ సిలిండర్ ధర పెరిగిందా తగ్గిందా అనే విషయాలు అయితే మనకు తెలుస్తూ ఉంటాయండి. అయితే కమర్షియల్, డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలు పెరగడం లేదా తగ్గడం జరుగుతూ ఉంటాయి. వచ్చే నెల జూన్లో వీటి ధరలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో ఎలక్షన్స్ ముందు ఎన్నికల స్టంట్ కింద ప్రతి గ్యాస్ సిలిండర్ ధరపై ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు కూడా తగ్గించడం జరిగిందండి. వన్స్ ఎన్నికల షెడ్యూల్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ గ్యాస్ ధరలు as usual eleven hundred twelve హండ్రెడ్కి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లు అంచనాలు అయితే ఏర్పడుతున్నాయి. చూద్దామండి. వన్స్ జూన్ ఒకటో తేదీన గ్యాస్ సిలిండర్ ధరలు అయితే కొత్తవి అయితే అమల్లోకి రాబోతున్నాయి. అయితే పెరిగిందా తగ్గిందా అంటే మ్యాక్సిమం అయితే తగ్గదండి, ఖచ్చితంగా పెరిగే అవకాశాలే ఉంటాయి. ఇక Aadhaar card update, Aadhaar card తప్పనిసరి అయిపోయిందండి. ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందాలన్నా ఇతర అవసరాలకు ఆధార్ కార్డు ఉండాల్సిందే. అయితే ఇటీవలే కేంద్రం ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలని దాని యొక్క గడువును ఎక్స్టెన్షన్ చేస్తూ వస్తూ వచ్చింది. అయితే ఈ గడువు జూన్ ఫోర్టీన్తో అయితే క్లోజ్ అవుతుందండి. సో ఈ గడువు తేదీ వరకు కూడా ఫ్రీగా కూడా ఆధార్ అయితే అప్డేట్ చేసుకోవచ్చు. వన్స్ గడువు తేదీ క్లోజ్ అయిన తర్వాత ప్రతి అప్డేట్కు కొంత అమౌంట్, సర్టెన్ అమౌంట్ ఛార్జ్ అయితే చెల్లించాల్సి అయితే ఉంటుందండి. మీరు గడువులోగా ఆధార్ అప్డేట్ చేసుకుంటే ఛార్జీల బారి నుంచి తప్పించుకోవచ్చు. వన్స్ ఆ గడువు పూర్తయితే మనం మనీ పే చేసి ఆధార్ కార్డు అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి వాహనదారులకు కేంద్రం గుడ్ న్యూస్ అయితే అందించింది. ఇకపై ఈజీగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునేలా కొత్త చట్టాన్ని అయితే తీసుకొచ్చిందండి. డ్రైవింగ్ టెస్ట్ కోసం ఆర్టీఓ కేంద్రాలకు వెళ్లకుండానే ప్రైవేట్ డ్రైవింగ్ శిక్షణా కేంద్రాలలో సర్టిఫికేట్ తీసుకుని ఆర్టీఓల ద్వారా లైసెన్స్ పొందేలా కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టింది. ఈ కొత్త రూల్ అయితే జూన్ ఒకటి నుంచి అమల్లోకి అయితే రాబోతుంది. Thanks for watching. Have a nice day.